hi అండి అందరికీ. ఈరోజు మనం ఐదవ తరగతి తెలుగు పాఠం నందలి బిట్లు మరియు రచయితలకు సంబంధించిన బిట్లు అనేవి మాత్రం ఈరోజు చూసుకుందాం. ఇందులో ఫిఫ్టీ ప్లస్ బిట్స్ అనేవి ఉంటాయండి. ఫస్ట్ బిట్, నవ్య నవ్య కవితా పితామహుడు అనే బిరుదాంకితుడు ఎవరు? నవ్య కవితా పితామహుడు అనే బిరుదాంకితుడు ఎవరు? రాయప్రోలు సుబ్బారావు. మాధురీ దర్శనం అనే లక్షణ గ్రంథం ఎవరిది? రాయప్రోలు సుబ్బారావు. స్వప్నకుమారం, జడకుచ్చులు ఎవరి రచనలు? స్వప్నకుమారం, జడకుచ్చులు అనేవి రాయప్రోలు సుబ్బారావు గారి యొక్క రచనలు. చిత్తశుద్ధికి పనికి వచ్చేవి ఏమిటి? ప్రార్థనలు, కార్యకలాపాలు. కార్యకలాపాల కర్మకలాపాలు. ప్రార్థనలు, కర్మకలాపాలు. వివేకానందుడు హాజరైన షికాగో సమావేశం ఎక్కడ జరి ఎప్పుడు జరిగినది? పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదమూడున జరిగిందండి. కొలంబోలో జరిగింది కదా. వివేకానందుడు హాజరైన షికాగో సమావేశం పం పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదమూడున జరిగినది. నెక్స్ట్, పరోపకారం, భూతదయ. పరోపకారం లేదా భూతదయ ఇతివృత్తంగా గల పాఠ్యాంశం ఏది? పరోపకారం, భూతదయ ఇతివృత్తం గల పాఠ్యాంశం సాయం. జాక్ కోప్ ఏ దేశానికి చెందిన నవలా రచయిత? దక్షిణాఫ్రికా. సాయం పాఠంలో ఉన్న అబ్బాయి పేరు ఏమిటి? రవి. గాంధీజీకి ఎవరో బహుమతిగా ఇచ్చిన మూడు కోతుల బొమ్మ దేనిని తెలియజేస్తుంది? అనకు కనకు వినకు. కరుణశ్రీ, అరుణకిరణాలు అనే ఖండకావ్యాలు ఎవరివి? జంధ్యాల పాపయ్య శాస్త్రి. అరుణ బాల తెలుగు బాల శతకం ఎవరిది? జంధ్యాల పాపయ్య శాస్త్రి. ప్రకృతి వర్ణన ప్రకృతి వర్ణన ఇతివృత్తం గల పాఠం పాఠ్యభాగం పేరు ఏమిటి? కొండవాగు. జమదగ్ని అనే కలం పేరు ఎవరిది? చెరకుపల్లి జమదగ్ని శర్మ. చిలకా గోరింక, ధర్మదీక్ష అనే రచనలు ఎవరివి? చెరకుపల్లి జమదగ్ని శర్మ. కొండవాగు పాఠ్యాంశంలో లేఖ ఎవరు ఎవరికి రాశారు? జావేద్ వెంకట్కి రాశారు. జావేద్ వెంకట్కి రాశారు. కొండవాగు పాఠ్యాంశంలో కామధేనువులా కనిపిస్తున్నది ఏమిటి? ఊరు ప్రక్కగా పోతున్న ఊరు ప్రక్కగా పోతున్న వాగు. కొండవాగు పాఠ్యాంశంలో కొండపల్లి బొమ్మలులా కనిపిస్తున్నవి ఏమిటి? ఇల్లు. రేడియో అన్నయ్యగా ప్రసిద్ధి పొందినవారు ఎవరు? ఏడిద కామేశ్వరరావు. ఇండోనేషియా చరిత్ర అనేది ఎవరి రచన? ఏడిద కామేశ్వరరావు. కూలిరాజు అనే నాటికను రచించినది ఎవరు? బోయి భీమన్న. మధుగీత అనే ఖండకావ్యం ఎవరిది? చూడండి, ఖండకావ్యం కూలిరాజు అనేది ఒక నాటిక, ఓకేనండి. అది ఏ రచన అని అడుగుతారు కాబట్టి అది నాటికానా, పుస్తకమా, గేయకావ్యమా, లేకపోతే అలా చూసుకోండి ఒకసారి. సంపుటే, కథా సంపుటినా అనేది. మధుగీత అనేది అనే ఖండకావ్యం ఎవరిది? బోయి భీమన్న. ఎరుక గలవారి చరితలు అనే పద్యాన్ని రాసినది ఎవరు? నన్నయ్య. తోలుబొమ్మలాట వ్యాసం రాసినదెవరు? కెవి రామకృష్ణ. ఆరే కులస్తులు ఏ రాష్ట్రానికి చెందినవారు? మహారాష్ట్ర. ఆరే కులస్తులు ఏ రాష్ట్రానికి చెందినవారు? మహారాష్ట్ర. తోలుబొమ్మల ఎత్తు ఎంత? అడుగు నుంచి నాలుగైదు అడుగుల ఎత్తు ఉంటాయంట. అడుగు నుంచి నాలుగైదు అడుగులు ఎత్తు ఉంటాయి. తోలుబొమ్మలాట ప్రదర్శన ఏ రాగంతో ప్రారంభిస్తారు? నాటరాగంతో ప్రారంభిస్తారు. సురభి రాగంతో ముగిస్తారు. నాటరాగంతో ప్రారంభిస్తారు. తోలుబొమ్మలాట ప్రదర్శనకు వాడే సంగీత పరికరాలు ఏమిటి? హార్మోనియం, మద్దెల. ఏంటండి? హార్మోనియం, మద్దెల. కేతిగాడికి మరొక పేరు ఏమిటి? జుట్టు పోలిగాడు. కేతిగాడికి గల మరొక పేరు జుట్టు పోలిగాడు. నెక్స్ట్ బిట్, శరీరంలో కలిగే మార్పుల ద్వారా భావ వ్యక్తీకరణ చేసే అభినయానికి అభినయాన్ని ఏమంటారు? చూడండి, శరీరంలో కలిగే మార్పుల ద్వారా భావ వ్యక్తీకరణ చేసే అభినయం దాన్ని ఏమంటారంటే సాత్వికాభినయం. కూచిపూడి కళాకారులు వేసే పగటి వేషాల్లో ప్రధానమైనది ఏది? కూచిపూడి కళాకారులు వేసే పగటి వేషాల్లో ప్రధానమైనది అర్ధనారీశ్వర వేషం. తెలుగులో మొట్టమొదటి నృత్య నాటకం పేరు ఏమిటి? భామకలాపం. భామాకలాపం. ఏం పేరండి? భామాకలాపం.
మొట్టమొదటి నృత్య నాటకం అండి అది. ఓకేనా? నెక్స్ట్ వన్, పగటి వేషాల ద్వారా వేటిని విమర్శించడం జరుగుతుంది? సాంఘిక దురాచారాలను విమర్శించడం జరుగుతుందంట పగటి వేషాల ద్వారా. విద్వాన్ విశ్వం పుట్టిన ఊరు పేరు ఏమిటి? తరిమెల. ఊరు పేరు తరిమెల. రాయలసీమ సౌందర్యాన్ని విషాదాన్ని సమంగా చిత్రించినటువంటి విశ్వ విద్వాన్ విశ్వం కావ్యం పేరేమిటి? పెన్నేటి పాట. మీకు చెప్పాను కదండి, పెన్నేటి పాట అనేది రాయలసీమ సౌందర్యాన్ని విషాదాన్ని సమంగా చిత్రిస్తుంది అని. నెక్స్ట్ బిట్, రాయలసీమ అగైన్ అది రిపీట్ అయింది. నాళ్ళు అనగా అర్థమేమిటి? రోజులు. నాళ్ళు అనగా రోజులు. మందబుద్ధితో నిర్లక్ష్యంతో తన ప్రాణాలను పోగొట్టుకున్న చేప ఏది? దీర్ఘసూత్రుడు. మందబుద్ధి మరియు నిర్లక్ష్యము రెండు కనిపించి దాని ప్రాణాలను పోగొట్టుకుంది దీర్ఘసూత్రుడు. దీర్ఘదర్శి ఏం చేస్తుంది? ముందే తనించి ఆ మడుగులో నుంచి వేరే మడుగుకి వెళ్ళిపోద్ది. కానీ ప్రాప్తకాలజ్ఞుడు ఏం చేస్తుంది? తనకి ఆపద వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలని సమయస్ఫూర్తితో ఆలోచిస్తుంది. ఆపద వచ్చినప్పుడు, వచ్చిన తర్వాత ఆలోచిస్తుంది ప్రాప్తకాలజ్ఞుడు. అదే రాకముందే ఆలోచించేది దీర్ఘదర్శి. వచ్చిన తర్వాత కూడా నిర్లక్ష్యంతో తన ప్రాణాలను పోగొట్టుకున్నది ఎవరంటే దీర్ఘసూత్రుడు. సాధువులకు జంతువులకు బాధలు గావించు అను పద్యం రాసినది ఎవరు? పోతన. నిజము మీద భూమి నిలబడియుండును అను పద్యం రాసినది ఎవరు? పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. నిజము మీద భూమి నిలబడియుండును అనే పద్యం రాసినది పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. ఏది లేనప్పుడు ప్రగతి శూన్యమవుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది. ఏది లేనప్పుడండి? ప్రశ్న అనేదే గనక లేకపోతే ప్రగతి శూన్యం అయిపోతుంది. అష్టావధానంలో పృచ్ఛకులు ఎంతమంది ఉంటారు? ఎంతమంది? నలుగురు. ఎంతమంది ఉంటారండి? నలుగురు ఉంటారు. పృచ్ఛకులు అనగా ఎవరు? అష్టావధానంలో ప్రశ్నలు అడిగేవారు. అక్కడ మనకి పిక్చర్లో ఇచ్చారు, అది పిక్చర్లో ఇచ్చారు తప్ప బయట లేదు. కానీ బిట్స్ అనేవి అలా ఫామ్ అవుతున్నాయి. పిక్చర్లో ఉన్నవి కూడా మనం గమనించాలి కాబట్టి. చదువని వాడు జ్ఞాను జ్ఞాను చదువడి వాడు జ్ఞుండు విజ్ఞుండగు ఈ మాటలన్నది ఎవరు? హిరణ్యకశిపుడు. ఈ హిరణ్యకశిపుడు.
ఎవరండి? హిరణ్యకశిపుడు. ఒక గ్రామంలో ఎవరెవరు ఉండడం అవసరమని బద్దెన చెప్పారు? ఒక గ్రామంలో ఎవరెవరుంటే మంచిదని చెప్పారు? అప్పిచ్చేవారు, వైద్యులు, ఎప్పుడూ ప్రవహించే నది, మంచి చెడులు చెప్పే పండితులు. నలుగురు గురించి చెప్పారు. ఎవరెవరుంటే మంచిదని బద్దెన చెప్పారు. ఎవరు చెప్పారండి? బద్దెన. అప్పిచ్చేవారు, వైద్యులు, ఎప్పుడూ ప్రవహించే నది, మంచి చెడులు చెప్పే పండితులు. నెక్స్ట్, నిండుగా సంపదలుండడం చేత పండితులకు ఏది దరి దరిచేరదు? ఏది దరిచేరదండి? అహంకారము. నిండుగా సంపదలుండడం చేత పండితులకు అహంకారం దరిచేరదు. గిడుగు రామ్మూర్తి గారి జననము ఎప్పుడు? ఇరవై తొమ్మిది ఎనిమిది పద్దెనిమిది వందల అరవై మూడు. ఈయన వ్యవహారిక సత్తావాదాన్ని ప్రతిపాదించారు కదండి. నెక్స్ట్, ఆంధ్ర ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేజసం. చూడండి, ఈయన నిఘంటువులు కూడా రచించారు కదా. ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేజసం అనే రచన ఎవరిది? గిడుగు రామమూర్తి. నెక్స్ట్, సవరల కోసం సవర మాధ్యమంలో పాఠశాల నడిపినది ఎవరు? గిడుగు రామ్మూర్తి. సవరల కోసం సవర మాధ్యమంలో పాఠశాల నడిపింది ఎవరండి? గిడుగు రామమూర్తి. ఇటుకల పండుగ అనే పిలువబడే పండుగ ఏది? ఇటుకల పండుగని ఇటింగ్ ఇటింగ్ పండుగ అంటే ఇటుకల పండుగ మన శ్రీకాకుళంలో, విజయనగరంలో ఇలా వాడతారని చెప్పారు. అంటే ఈ గిరిజనేతరులు వాడతారని. ఈ పండుగ ఏ పండుగ అంటే ఇటింగ్ పండుగ. రొట్ట అనగా అర్థం ఏమిటి? మామిడి ఆకులు, సీతాఫలం ఆకులని రొట్ట అని అంటారంట. మామిడి ఆకులు, సీతాఫలం ఆకులు. మన్యం వాసుల లెక్కల్లో విటింగ్ అనేది ఎన్నవ నెల? విటింగ్ అనేది ఎన్నవ నెల అంటే నాలుగవ నెల. నెక్స్ట్, శంకుదేవుని కోసం గిరిజనులు ప్రతి ఇంటి నుండి వేటిని సేకరిస్తారు? విత్తనాలు, బియ్యము. విత్తనాలు, బియ్యము. విటింగ్ పండుగ ఏ వారం ప్రారంభమవుతుంది? శుక్రవారం. ఏం వారం అండి? శుక్రవారం. భారతదేశంలో మొదటి ఉపాధ్యాయుని ఎవరు? సావిత్ర సావిత్రిబాయి పూలే. ఎవరండి? సావిత్రిబాయి పూలే. వివక్ష అనగా అర్థం ఏమిటి? ఆదరణలో వ్యత్యాసము. వివక్ష అనగా ఆదరణలో వ్యత్యాసము. అష్టఘంటాలు ఎవరు? అష్టఘంటాలు అంటే వెంగమాంబ గ్రంథాలకు ప్రతులు రాసిన ఎనిమిది మంది రాతగాళ్ళనే అష్టఘంటాలు అంటారు. చూడండి, వెంగమాంబ గ్రంథాలకు ప్రతులు రాసిన ఎనిమిది మంది రాతగాళ్ళని అష్టఘంటాలు అంటారు.
లగ్నం అనగా అర్థం ఏమిటి? తగులుకొను. లగ్నం అంటే తగులుకోవడం అని అర్థమంట. వెంగమాంబ తానేమీ చదువుకోలేదని వినయంగా ఏ గ్రంథాలలో చెప్పుకుంది? రాజయోగ సారము, భాగవతము. రాజయోగ సారము, భాగవతము ఆ రెండింటిలో వెంగమాంబ తానేమీ చదువుకోలేదని వినయంగా తెలిచెప్పుకుంది. తెలుగు పలుకుబళ్ళను ఉపయోగించడంలో వెంగమాంబను ఎవరితో పోల్చవచ్చును? అన్నమయ్యతో పోల్చవచ్చు. తెలుగు పలు పడు పలుకుబళ్ళను ఉపయోగించడంలో వెంగమాంబను ఎవరితో పోల్చవచ్చు అంటే అన్నమయ్యతో పోల్చవచ్చు. తెలుగు పలుకుబళ్ళను ఉపయో అగైన్ రిపీట్ అయింది. పలుకుబడి అనగా అర్థమేమిటి? భాషలో నిత్య వ్యవహారంలో ఒక అర్థంలో స్థిరపడినటువంటి పదాలని ఏమంటారంటే పలుకుబడి అంటారు. భాషలో నిత్య వ్యవహారంలో ఒక అర్థంలో స్థిరపడినటువంటి పదాలు ఏవైతే ఉంటాయో వాటినే పలుకుబడి అంటారు. చుండూరు రత్నమ్మ ఏ జమీందారు గద్దె జమీందార్ గారి గారి యొక్క పుత్రికా రత్నము? చుండూరు రత్నమ్మ అనేది ఏ జమీందార్ గారి గారి పుత్రికా రత్నం అంటే ఎవరి కూతురు అని. పైండా వెంకట చలపతి. పైండా వెంకట చలపతి అనే వ్యక్తి జమీందార్. ఓకేనండి. పైండా వెంకట చలపతి జమీందార్ జమీందార్ గారి యొక్క పుత్రికారత్నం ఎవరంటే చుండూరి చుండూరు రత్నమ్మ. నెక్స్ట్, జయంతి సూరమ్మ ఎక్కడ జన్మించారు? శ్రీకాకుళం జిల్లా కవిటి అగ్రహారంలో జయంతి సూరమ్మ జన్మించారు. కళ్ళు జోలికి పోము అని ప్రజల చేత శపథం చేయించినది ఎవరు? కళ్ళు జోలికి పోము అని ప్రజల చేత శపథం చేయించినది జయంతి సూరమ్మ. జయంతి సూరమ్మలాగే మద్యపాన నిషో నిషేధానికి కృషి చేసిన వారు ఎవరు? దువ్వూరి సుబ్బమ్మ, చుండూరు రత్నమ్మ. దువ్వూరు సుబ్రం దువ్వూరి సుబ్బమ్మ, చుండూరు రత్నమ్మ. వీళ్ళు ముగ్గురు కూడా చూడండి, మద్యపాన నిషేధానికి కృషి చేసిన వారెవరు, కాని వారెవరని కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ముగ్గురు వచ్చారు కాబట్టి ఆప్షన్లో కాని వారు అనే వాళ్ళని యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముగ్గురు మూడు అలా వచ్చిన దగ్గరే కానివారు అని బిట్ ఫేమ్ చేయడానికి చాలా అవకాశం ఉంటుందండి. ఇక్కడ మద్యపాన నిషేధానికి కృషి చేసిన వారు ఎవరెవరు అంటే ముగ్గురు: జయంతి సూరమ్మ, దువ్వూరు సుబ్బమ్మ, చుండూరు రత్నమ్మ. ఓకేనండి. నెక్స్ట్ బిట్, మిక్కిలి అణకువ కలిగి ఉండుట అని అర్థం వచ్చే పలుకుబడి ఏది? తలలో నాలుక. మిక్కిలి అణకువ కలిగి ఉండుట అని అర్థం వచ్చే పలుకుబడి తలలో నాలుక.
అంబేద్కర్ తన జీవితకాలంలో ఎన్ని డిగ్రీలను సంపాదించాడు? ఇరవై మూడు డిగ్రీలు. ఎన్నండి? ఇరవై మూడు డిగ్రీలని సంపాదించారంట. అంటే అంత బాగా చదువుకున్నారని. సరోజినీ నాయుడు ఏ వయసులో ఏ వయసులో సరోవర రాణి అనే పుస్తకం రాసింది? సరోవర రాణి అనే పుస్తకాన్ని రచించినది సరోజినీ నాయుడు. ఆవిడ పదమూడేళ్ల వయసులో సరోవర రాణి అనే పుస్తకాన్ని రచించారు. ఎన్ని ఎంత వయసులో అండి? పదమూడేళ్ల వయసులో. నెక్స్ట్ బిట్టు, పుస్తకాలు శా శాశ్వత స్నేహితులు అని అన్నది ఎవరు? అబ్దుల్ కలాం. శాశ్వత స్నేహితులు అని అన్నది ఎవరండి? అబ్దుల్ కలాం. రాజ్యం విప్లవం, రాజ్యం విప్లవం అనే అని సారీ ఈ రచన ఎవరిది? రాజ్యం విప్లవం అనే రచన ఎవరిది అంటే లెనిన్. లెనిన్. నోరు విప్పని మహావక్త ఎవరు? నోరు విప్పనటువంటి మహావక్త ఎవరు అంటే పుస్తకము. చూడండి అక్కడ ఆన్సర్ ఎంత డిఫరెంట్గా మంచిగా ఉందో. నోరు విప్పని మహావక్త అంట ఎవరు అంటే పుస్తకం. రాజ్యం విప్లవం అనే రచన లెనిన్. శాశ్వత స్నేహితులు, పుస్తకాలే శాశ్వత స్నేహితులు అని ఎవరన్నారు అంటే అబ్దుల్ కలాం. పుస్తకాలు శాశ్వత స్నేహితులు అన్నది అబ్దుల్ కలాం. ఓకే అండి, thank you everyone. Sixth బిట్లు నెక్స్ట్ మీకు వీడియోగా అందిస్తాను.